కళ్యాణదుర్గం పట్టణ పరిధిలోని 20వ వార్డు మేడా వీధిలో నేడు కళ్యాణదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను తలారి రంగయ్య అభ్యర్థించారు. అనంతరం 20వ వార్డులో కళ్యాణదుర్గం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నీరుగంటి మమతా సురేష్ కూతురు నీరుగంటి నవ్యశ్రీ జన్మదిన వేడుకలకు కళ్యాణదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య హాజరయ్యారు. చిన్నారి నీరుగంటి నవ్యశ్రీ జన్మదిన వేడుకల్లో తలారి రంగయ్య పాల్గొన్నారు. ఈ తలారి రంగయ్యతో పాటు కళ్యాణదుర్గం మున్సిపల్ వైస్ చైర్మన్ జయంపని, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల నడుమ కళ్యాణదుర్గం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నీరుగంటి మమతా సురేష్ కూతురు నీరుగంటి నవ్యశ్రీ జన్మదిన వేడుకలు వారి స్వగృహంలో ఘనంగా జరిగాయి. అనంతరం మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు నీరుగంటి మమతా సురేష్ ఎంపీ తలారి రంగయ్యను సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగలక్ష్మి, ఇతర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎస్సీ కాలనీ వైసీపీ నాయకుడు బేరిల రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.